ఆరోగ్య అభిలాషులందరికీ నమస్కారం మిత్రులారా. చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, ఈ రోజున కెమికల్ farming అంటే పురుగు మందులతో వ్యవసాయం చేసేవాళ్ళు ఒక పక్కన దాడి చేస్తే, ఇలా ఆక్వాలు పేరుతో విధ్వంసాలు చేస్తూ నీరును నిలవపెట్టి భూగర్భ జలాలను పాడు చేస్తూ అనేక సందర్భాల్లో వీళ్ళు వాడే కెమికల్స్ ఈ మధ్యకాలంలో రొయ్యల చెరువులకు కూడా వైరస్లు వస్తా ఉన్నాయని మాట్లాడుతున్నారు. అదే చెప్తా ఉన్నాను, ఎంత దారుణం. మనం ఎక్కడ ఉన్నాం, ఏ స్థితిలో ఉన్నాం, ఏ పరిస్థితుల్లో ఉన్నాం. ఈరోజు భూగర్భ జలాలు పాడైపోయినాయి. చుట్టుపక్కల నీరు మన ఊళ్ళో నూతిలో నీళ్లు, చెరువులో నీళ్లు తాగే పరిస్థితి నుంచి RO water తాగే పరిస్థితికి వచ్చామంటే కేవలం మా ప్రాంతంలో ఆక్వాల వల్లే. ఇది నిజమండి. నేను ప్రత్యక్షంగా పరోక్షంగా చూసి ఎంత బాధపడుతున్నానంటే, గత 2024 వినాయక చవితికి కూడా నేను మా గ్రామంలో చుట్టుపక్కల గ్రామాల్లో మట్టి విగ్రహాలు ఇచ్చినప్పుడు ఆ సందర్భంలో కూడా మా ఊరిని చాలా బాధపడ్డాను. ఊరిలో బిందు పట్టుకెళ్ళి మంచినీళ్ళు తెచ్చుకునే పరిస్థితి నుంచి వాటర్ can పట్టుకెళ్ళి 7-8 కిలోమీటర్ల నుంచి వాటర్ తెచ్చుకునే పరిస్థితికి మనం వచ్చేసాం.